Rave party అనగానే యువత మత్తులో తేలడానికి తెగ ఇష్టపడతారు. ప్రస్తుతం నగరాల్లో పార్టీ కల్చర్ విపరీతంగా పెరిగిపోతుంది. సందర్భం ఏదైనా సరే ఫుల్గా తాగాలి, చిల్లవాలి. ఇప్పుడు తాజాగా rave party అనే మాట మన తెలుగు రాష్ట్రాలలో మారుమోగుతోంది. అందుకు కారణం బెంగళూరులో నిర్వహించిన ఓ రేవ్ పార్టీలో తెలుగు సినీ ఇండస్ట్రీకి చెందిన సెలబ్రిటీలు, రాజకీయ ప్రముఖులు పాల్గొని పోలీసులకు పట్టుబడ్డారు. అసలు ఈ rave party అంటే ఏంటి? ఇందులో ఏం చేస్తారు? ఎందుకు పోలీసులు పబ్లపై రేడ్ చేయకుండా రేవ్ పార్టీలపై రేడ్ చేస్తున్నారు అనే విషయాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ పార్టీ కల్చర్ అనేది 1950లో ఇంగ్లాండ్లో మొదలైంది. ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది. ఈ పార్టీలో తొలుత మ్యూజిక్, డ్యాన్స్ అంటూ నార్మల్గానే ఎంజాయ్ చేసేవారు. నేరుగా సంగీత కళాకారులు ఈ పార్టీలో ప్రదర్శనలు ఇచ్చేవారు. ఆ తర్వాత పార్టీ కల్చర్ కొత్త రూపు సంతరించుకుంది. ఒక క్లోజ్డ్ ప్రదేశంలో ఫుల్ సౌండ్తో మ్యూజిక్ పెట్టుకొని మద్యం సేవిస్తూ పార్టీ చేసుకునేవారు. వైల్డ్ బిహేవియర్తో చేసుకున్న పార్టీలను రేవ్ అని పిలవడం మొదలుపెట్టారు. ఈ రేవ్ అనే పదం జుమైకా భాష నుండి వచ్చింది. ఈ rave party కల్చర్ 1980లో చికాగోలో ప్రారంభమైంది. అప్పుడు ఇది నైట్ కల్చర్ కాదు, డే టైంలో కూడా చేసుకునేవారు. డీజేలు కొత్త బీట్లు వేయడం, ఎనర్జీ పెంచే వాతావరణాన్ని సృష్టించడం చేసేవారు. ఇంతకుముందు ఎప్పుడు వినని మ్యూజిక్ దానిలో ఉండేది. అనంతరం యూకేకు చేరుకుంది. యూకేలో ఈ rave party తన రూపాన్నే మార్చేసింది. యూకేలో రేవ్ పార్టీలు భారీగా చేసేవారు. రాత్రులు చేసే డ్యాన్స్ పార్టీలకు ఇవి వేదికగా మారిపోయాయి. సీక్రెట్ ప్లేస్లలో వీటిని నిర్వహించేవారు. అయితే ఈవెంట్కు వచ్చే కొన్ని గంటల ముందు మాత్రమే లొకేషన్ షేర్ చేస్తారు. ముందు రివీల్ చేస్తే పార్టీ డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ ఉంటుందని భావిస్తారు. ఈ పార్టీ కల్చర్లో డ్రగ్స్, కొకైన్, గంజాయి వంటి మాదక ద్రవ్యాలు చేరడంతో ఈ పార్టీలు మరింత విచ్చలవిడిగా మారిపోయాయి. తర్వాత కాలంలో ప్రపంచంలోని ప్రతి మూలలకు ఈ పార్టీ కల్చర్ వ్యాపించింది. రేవ్ పార్టీలలో కేవలం మ్యూజిక్ అనుభవమే కాదు, రేర్ అనుభవాన్ని ఇస్తాయి. డ్యాన్స్ చేయడం, మ్యూజిక్ వినడమే కాదు, మీకు నచ్చినట్టు ఉండటమే ఈ పార్టీ ప్రధాన లక్షణం. ఇవి అర్ధరాత్రి ఆపే పార్టీలు కావు. ఉదయం వరకు రేవర్లలో ఉత్సాహాన్ని పెంచే ఓ మాయాలోకమని చెప్పవచ్చు. ఈ పార్టీల గురించి బయటకు తెలియకుండా మ్యూజిక్ వినేందుకు ఎక్కువగా హెడ్ ఫోన్స్ వినియోగిస్తారు. పార్టీ అయ్యేంత వరకు ఈ హెడ్ ఫోన్స్లో మ్యూజిక్ ప్లే అవుతూనే ఉంటుంది. అయితే సాధారణంగా మద్యం సేవిస్తూ డ్యాన్సులు చేస్తూ పార్టీలు చేసుకోవడం వేరు, ఈ రేవ్ పార్టీలు వేరు. రేవ్ పార్టీలో పాల్గొనే వారిని రేవర్స్ అని పిలుస్తారు. మెల్లిమెల్లిగా ఈ rave party కల్చర్ చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు వేదికగా మారింది. ఈ రేవ్ పార్టీలలో మద్యం సేవించడం మాత్రమే కాకుండా భయంకరమైన డ్రగ్స్, కొకైన్, గంజాయి వంటి మాదక ద్రవ్యాలు రహస్యంగా వినియోగించడం ప్రారంభమైంది. అయితే ఈ రేవ్ పార్టీలను 24 గంటల నుండి 3 రోజుల పాటు నిర్వహిస్తారు. ఈ రేవ్ పార్టీకి నోన్ పీపుల్స్ని ఆహ్వానిస్తారు. కొత్త వారిని రేవ్ పార్టీలకు అనుమతించరు. కొత్త వారి వల్ల సమాచారం బయటకు వస్తుందని అనుమానిస్తారు. అయితే ఇలాంటి రేవ్ పార్టీలు జరుగుతున్నాయని పోలీసులకు సమాచారం రావడం వెంటనే దాడి చేసి పార్టీల్లో పాల్గొన్న వారిని అదుపులోకి తీసుకొని పార్టీని నిర్వహించిన వారిని అరెస్ట్ చేస్తారు. ఈ రేవ్ పార్టీలలో డ్రగ్స్ వాడకం విపరీతంగా పెరిగిపోతుందని పోలీసులు ఈ రేవ్ పార్టీలపై ఉక్కుపాదం మోపుతున్నారు. అయినా కూడా కొంతమంది సెలబ్రిటీలు, రాజకీయ ప్రముఖులు ఈ పార్టీలో పాల్గొంటున్నారు.
ఈ రేవ్ పార్టీలలో బయటి ప్రపంచంలోని నియమాలు ఏవీ వర్తించవు. సొంతంగా మీకు నచ్చినట్లు ఉంటూ మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తూ మీ అభిరుచి పంచుకునే ఇతరులతో కనెక్ట్ అయ్యేందుకు స్వేచ్ఛ ఉంటుంది. పూర్తిగా ఎంజాయ్ చేసే వాతావరణం ఈ పార్టీలో ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రేవ్ పార్టీలలో బయటి ప్రపంచంలోని నియమాలు ఏవీ వర్తించవు. ఈ తరహా పార్టీలలో ఇవే చేయాలి, ఇవి చేయకూడదనే నిబంధనలు ఏవీ ఉండవు. నచ్చిన వారితో నచ్చినంత సేపు గడిపేయొచ్చు. చిల్లయ్యేందుకు ఒకప్పుడు రేవ్ పార్టీలు జరిపేవారు. చాలామంది ఈ పార్టీలోని రేవర్లు లైఫ్ టైం ఫ్రెండ్స్గా మార్చుకునేవారు. ఇప్పుడు మాదక ద్రవ్యాలు, మందు, అసాంఘిక కార్యకలాపాలకు ఇవి వేదికగా మారాయి. ఎలాంటి హద్దులు దీనిలో ఉండవు కాబట్టి కొందరు ఈ పార్టీల పట్ల ఎక్కువ ఆకర్షితులవుతున్నారు. అందుకే దీనిపై పోలీసులు నిఘా పెట్టడం ప్రారంభించారు. rave party యొక్క ప్రధాన లక్షణం ఎంజాయ్ చేయడం, చిల్లవడం, ఎవ్వరికి నచ్చినట్లు వాళ్ళు తప్ప తాగి మత్తులో ఊగిపోవడం. ఇది rave party యొక్క ప్రధాన లక్షణం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.